మార్కెట్లో దొరుకుతున్న paneer మంచిదో కాదో తప్పకుండా తెలుసుకోవాలి. దీనికోసం కొన్ని మార్గాలున్నాయి. పన్నీర్ని చూడగానే అసల్లో కాదో అర్థమైపోతుంది. తాజా paneer తెల్లగా లేదా క్రీమ్ రంగులో ఉంటుంది. మొత్తంగా ఒకే రంగులో కాకుండా వివిధ రంగుల్లో ఉంటే స్వచ్ఛమైంది కాదని గ్రహించాలి. ముదురు పసుపు రంగులో ఉన్నా అంతే. పన్నీరు చిన్న ముక్కను నలిపి చూస్తే కొద్దిగా మెత్తగా తగులుతుంది. నాణ్యమైందైతే మరీ మెత్తగా లేదా మరీ గట్టిగా ఉండదు. వాసన చూస్తే కొద్దిగా పాలమిఠాయి వాసన వస్తుంది. అలా కాకుండా పుల్లటి వాసన వచ్చిందంటే స్వచ్ఛంగా లేదన్నమాట. paneer ముక్కను నీళ్ల గ్లాసులో వేస్తే మంచిదైతే మునిగిపోయి అడుగున చెక్కు చెదరకుండా ఉంటుంది. కల్తీది అయితే కరిగిపోతుంది లేదా విరిగిపోతుంది. పన్నీర్ను నూనె లేకుండా పెనం మీద వేడి చేయండి. మంచిదైతే ఆకారం మారదు, కొద్దిగా తేమ బయటకు వస్తుంది. ఒకవేళ అది కల్తీ paneer అయితే వేడి చేయగానే కరిగిపోతుంది లేదా అందులోంచి ఎక్కువ మొత్తంలో నీరు బయటకు వస్తుంది.